క్యాప్సికమ్తో curry, meal maker capsicum, capsicum fry, masala gravy curry ఇలా చాలా చేసి ఉంటారు కదా, తిని కూడా ఉంటారు. చాలామందికి క్యాప్సికమ్ అంటే చాలా ఇష్టం కూడా ఉంటుంది. కానీ ఒక్కసారి క్యాప్సికమ్తో ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా టేస్టీగా అయిపోతుంది. So let's get into recipe. So ఈ రెసిపీకి చిన్న చిన్న క్యాప్సికమ్స్ తీసుకోండి, పెద్దవైనా పర్లేదు. ఇలా హాఫ్కి కట్ చేసుకుని మధ్యలో గింజలు తీసినా తీయకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు కారం వద్దు అనుకుంటే గింజలు తీసేయండి, లేదంటే అలా ఉంచేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా హాఫ్గా కట్ చేసుకుని అది కొంచెం అలా ఉండేటట్టు చూసుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ దీంట్లోకి కావాల్సిన మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, సో ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకోండి, రా శనగపిండి. అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా ఆయిల్, ఇవన్నీ వేసుకుని పొడిలా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ మంచిగా చేసుకోండి, ఉండల్లా ఉండకుండా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నీట్గా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది కాబట్టి ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్స్లోకి ఫిల్ చేసుకోవాలి. లోపలికి ప్రెస్ చేస్తూ ఫిల్ చేసుకోండి, సో that అది పొడి అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో అలా నెమ్మదిగా ప్రెస్ చేసుకుని మొత్తం క్యాప్సికమ్స్ అన్నట్టుకి ఫిల్ చేసుకోండి. చిన్న క్యాప్సికమ్స్ ఎందుకన్నానంటే మనం ఇలా ఫిల్ చేసుకున్నప్పుడు అది కొంచెం ఈజీ ఉంటుందని చెప్పి. సో ఎలా అయినా పర్లేదు, ఎక్కువ ఫిల్లింగ్ పడుతుంది అంతే. సో ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఈ క్యాప్సికమ్స్ లైన్గా పెట్టేసుకోండి. ఆయిల్ అనేది ఒక two to three tablespoons oil సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అయినా కూడా మళ్ళీ ఆయిల్ ఆయిల్ అయిపోయి మనం తినలేము అది. సో ఆయిల్ కొంచెం తక్కువనే వేసుకోండి. ఇలా పెట్టుకుని చిన్న మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. అవి మగ్గుతాయి. ఒక సైడ్ మగ్గిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. అలా టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో అలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియో.